Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈ రోజైతే suhasini నోము గురించి అయితే మాట్లాడేసుకుందాము మన ఛానల్లో. యాక్చువల్గా అత్తగారేమో కోటి లలిత కంప్లీట్ చేశారు. ఆ పూజ చేసుకోవడంతో పాటు suhasini నోము కూడా చేసుకుందాం అనుకున్నారు. అండ్ లక్ష చామంతి పూల పూజ కూడా చేసుకున్నారు. ఒకటి సాటర్డే లక్ష చామంతి పూల పూజ చేసుకున్నాం, సండే suhasini నోము అనమాట. ఇదేమో 7 o'clock కల్లా ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయారు. అవి ఇంట్లో చేసిన అమ్మవారిని తీసుకెళ్ళడంతో పాటు అక్కడ పూజ చేసుకోవాల్సిన అమ్మవారిని ప్లేట్లో పువ్వులతో పెట్టి తీసుకెళ్తున్నారు. ఇది చీరలతో నడుస్తున్నారు, చూసారు కదా. మా వీధిలో స్టార్టింగ్ ఇంటి దగ్గర నుంచి కింద నడవకుండా అలా తడి చీరలు ఉంటాయి కదా, అవి వాటి మీద నడుస్తూ టెంపుల్ వరకు వెళ్ళి టెంపుల్ దగ్గర కార్ అయితే ఎక్కేసి గుడి దగ్గరికి వెళ్తున్నారు. అంటే ఇది ఫంక్షన్ హాల్లో అనమాట. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అండ్ ఫంక్షన్ హాల్ అక్కడే ఉన్నాయి. సో దగ్గరలో ఉన్నాయి. సో మేము అన్ని అమ్మవారిని నెక్స్ట్ కావాల్సినవి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళడానికి అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఈ suhasini నోము చేసేటప్పుడు చాలా నిష్టగా చేయాలి. ఫస్ట్ పూజ అయ్యేంత వరకు మాట్లాడచ్చు, పూజ అయ్యాకైతే అసలు ఎవరితో మాట్లాడకూడదు. నేను వీటి గురించి అయితే డీటెయిల్డ్గా చెప్తూ ఉంటాను. సో అలా టెంపుల్ దగ్గరికి అయితే ఇంకా నడుచుకుంటూ వచ్చామన్నమాట. కార్ అక్కడే ఎక్కేద్దాం అనుకున్నాం, కానీ టెంపుల్ వరకు కూడా చీర మీద నడుచుకొని వచ్చి టెంపుల్ దగ్గర అమ్మవారికి దండం పెట్టుకొని అప్పుడైతే బయలుదేరదామని అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఆల్మోస్ట్ 7, 7:30, ఇంకా తన్వి అయితే లేవలేదు. సో ఇవన్నీ అక్కడ పెట్టేసి తన్వి దగ్గరికి వద్దామని చెప్పి ఇవన్నీ తీసుకొని రెడీ అయ్యి అమ్మవారి దగ్గరికి అయితే అదే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. రెడీ అయిపోయి అంత ఎర్లీగా. సో చీరలతో అలా నడుచుకుంటూ వెళ్ళి ఫంక్షన్ హాల్ దాకా ఎలా అలా రీచ్ అయిపోయాము. మధ్యలో యాక్చువల్గా గంగనమ్మ టెంపుల్ అండ్ హనుమాన్ టెంపుల్ అయితే ఉంటాయి. ఈ రెండు చాలా ఫేమస్ టెంపుల్స్ అనమాట మా ఊర్లో. సో ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోయాము గంగనమ్మ టెంపుల్కి. అక్కడ దర్శనం చేసేసుకొని హనుమాన్ టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళిపోయాము. సో హనుమాన్ టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళిపోయి అక్కడ దర్శనం చేసేసుకొని ఈ ఫొటోస్ అయితే చాలా బరువు ఉన్నాయి. మేమైతే నిజంగా చెప్పాలంటే మోయలేకపోయాము. ఆ తర్వాత కార్ ఎక్కేసి మళ్ళీ ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. సో ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఆ డ్రెస్సులతో ఆ చీరలతో ఆ అమ్మవారిని అలా పట్టుకొని పైకి నడుస్తుంటే చాలా బరువు అనిపించింది అనమాట. సో అలా ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయి అవన్నీ అక్కడ సదిరేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. suhasini నోములో ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా భావించి, తర్వాత లక్ష్మీనారాయణ హస్బెండ్ అండ్ వైఫ్ని కూడా అలా భావించి, నెక్స్ట్ త్రిమాతలు ముగ్గురిని, నవదుర్గలు 9 మందిని, అష్టలక్ష్ములు 8 మందిని, సుహాసినిలు 108 మెంబర్స్, ఇంతమంది గోరింతాకు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ఫాస్టింగ్ చేస్తూ పిలవగానే వస్తారనమాట. వచ్చాక రాగానే వాళ్ళకి పసుపు రాసి లోపలికి తీసుకొస్తారు. లోపలికి తీసుకొచ్చాక మేమేం చేసాం, ఒక్కొక్కరు ఎంతమంది అంటే కన్ఫ్యూజ్ అవుతామని ఒక్కొక్కరికి ఒక్కొక్క టోకెన్ ఇచ్చేసాము. సో టోకెన్ ఇచ్చి ఆ చైర్లో కూర్చోవాలన్నమాట. మేము టేబుల్ దగ్గరే నెంబర్స్ వేసేసాము. సో ఆల్మోస్ట్ 130 మెంబర్స్ అవుతారు అందరూ కలిపితే. సో అలా నెంబర్స్ వేసేసి వాళ్ళని కూర్చోమని చెప్పాము. కూర్చోమని చెప్పాక అత్తయ్య గారి పక్కనే వాళ్ళ అక్క 108 తులసి మొక్కలు నోము కూడా చేసుకున్నారనమాట. ఎలాగో చేసుకుంటున్నారు, అందరూ వస్తారని. వాళ్ళది హైదరాబాద్, ఇక్కడైతే అంతమంది కుదరదు, ఊర్లో అయితే కుదురుతుంది కదా, అంతమంది అట్ ఏ టైం చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇక్కడ చేసేసుకున్నారు. ఈ లోపు అత్తయ్య గారికి పూజ అయితే చేస్తున్నారు కోటి లలిత కంప్లీట్ చేసినందుకు. అండ్ ఈ suhasini నోములో అవి కాకుండా అమ్మవారి ఫోటో, జాకెట్ ముక్క, అరటిపళ్ళు, చెరుకు ముక్క, యాపిల్, కొబ్బరి బొండము, చీర, అవి కాకుండా ఒక చిన్న కవర్లో, ఆ కవర్లో ఏమేమి ఉంటాయంటే ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ అనమాట. ఈ వీళ్ళు
పాటు కూర్చోడానికి ఒక చాపిస్తారు.
లక్ష్మీనారాయణలాగా భావించి వాళ్ళకి ఇప్పుడు వీళ్ళకి ఏం చేస్తున్నారో అందరికీ అదే చేయాలన్నమాట. సో వాళ్ళని భావించి అలా పూజ చేసుకున్నారు. నెక్స్ట్ మా చిట్టమ్మ బాలా త్రిపుర సుందరి అనమాట. సేమ్ దానికి కూడా మొత్తం A to Z పూజ చేసి చూసారు కదా, పూజ చేసి పువ్వులు పెట్టి దండేసి అమ్మవారిగా భావించి అన్నీ పెట్టారనమాట. అలా నెక్స్ట్ త్రిమాతలు, నవదుర్గలు, అష్టలక్ష్ములు అలా అందరికీ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఈ పూజ స్టార్ట్ చేశాక మాట్లాడకూడదు. ఫస్ట్ పూజ అప్పుడే మాట్లాడచ్చు, తర్వాత ఒక్కసారి వాయనం స్టార్ట్ చేశాక మాట్లాడకూడదు. సో తన్వితో వీళ్ళందరూ అలా చూసేసరికి ఫుల్ ఖుషి అయిపోయారు. తన్విని చూసి ఎంత ఆనందపడ్డారు. మా ఫ్యామిలీలో ఏకైక మనవరాలే, అసలు ఆ మాత్రం ఉండాలి కదా, ఫుల్ ఖుషి అయిపోయారు. ఆ తర్వాత స్టార్ట్ చేసేసారనమాట. ఇక్కడ నుంచి ఫస్ట్ నవదుర్గలు స్టార్ట్ చేశారు. సో 9 మంది అమ్మవారిలాగా భావించి ఫస్ట్ వీళ్ళ తల మీద అయితే ఫ్లవర్స్ పెట్టి, ఆ తర్వాత అందరికీ కుంకుమ అన్నీ ఇచ్చి, ఆ తర్వాత అయితే అసలు స్టార్ట్ చేస్తారనమాట. సో అంటే ఇంతమందికి ఒంగోని అన్నీ చేయాలి కాబట్టి అత్తయ్య గారు స్లోగా నిదానంగా అదే మోడ్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేశారనమాట. నెక్స్ట్ వీళ్ళందరూ ఫాస్టింగ్ ఉండి రావాలి. సో ఫాస్టింగ్ ఉండి రావాలన్నప్పుడు వీళ్ళకి ఇక్కడ టీ, కొబ్బరి నీళ్ళు అవన్నీ కూడా ఇచ్చారు మధ్యలో, సో that ఎవరు అలసిపోకుండా ఉంటారు. చూసారు కదా, ఫస్ట్ వీళ్ళందరికీ చేతులు కాళ్ళు పువ్వు పెట్టి తల మీద, తర్వాత చేతులు కాళ్ళు ఇవన్నీ నీళ్ళు జల్లి అన్నీ శుద్ధి చేశారనమాట. శుద్ధి చేశారు. సో యాక్చువల్గా ఆల్మోస్ట్ 150 మెంబర్స్ అయ్యారు కదా. వీళ్ళు కాకుండా ఇంకా ఊర్లో చాలామంది మేము వస్తాం మేము వస్తామని అడిగారు ఆ నోముకి. కానీ మాకు కావాల్సిన మెంబర్స్ కంటే ఎక్కువైతే మేము కూడా ఏం చేయలేము కాబట్టి సో సరిపెట్టుకున్నాము. కానీ హైదరాబాద్లో ఇంతమంది అయితే 100% దొరకరు కదా, ఊర్లో కాబట్టి ఇంతమంది దొరికారు, అది కూడా విత్ ఫాస్టింగ్. అమ్మాయిలకి అన్నీ ఆ టైంకి ఏది అడ్డు రాకుండా ఉండాలి కాబట్టి సో చాలామంది అయితే వచ్చారు. మేమైతే ఫుల్ హ్యాపీ. అందరూ ఆన్ టైం వచ్చారు. కరెక్ట్గా 9 కల్లా రమ్మన్నాము, 9 కల్లా వచ్చేసారు అందరూ. సో అలా కాళ్ళు చేతుల మీద అన్నీ నీళ్ళు జల్లేశాక ఫస్ట్ ఏం చేశారంటే పువ్వులు దండ ఒకటి వేస్తారు. దండ ఒకటి వేసాక వాయనం ఇస్తారు. సో మీకైతే చూపించేస్తాను, చూసేయండి ఇది ఎలా ఇస్తున్నారు. యాక్చువల్గా ఇది ఫస్ట్ది కాబట్టి కొంచెం అన్నీ రెడీ చేసుకున్నాక అయితే ఇచ్చామన్నమాట. సో ఫస్ట్ కుంకుమ పెట్టారు. కుంకుమ పెట్టగానే వాయనం ఇచ్చారు. వాయనం ఇవ్వగానే అందులో పువ్వులు పెట్టాలన్నమాట. అందరూ మ్యాండేటరీ పువ్వులు పెట్టుకోవాలి, గోరింతాకు పెట్టుకోవాలి అండ్ పసుపు రాసుకోవాలి. సో అది అయిపోయాక తాలిబొట్టు ఉంటుంది కదా, తాలిబొట్టు ఒకటి సెపరేట్గా చేపించామన్నమాట వీళ్ళందరి కోసం. పూల దండ వేసేసాక తాలిబొట్టు ఏంటంటే దానికి నల్ల పూసలు 2, ముత్యం ఒకటి, పగడం ఒకటి, మధ్యలో 2 తాలిబొట్టులు ఉంటాయి కదా, ఆ 2 తాలిబొట్టులు అవన్నీ ఒక దారానికి పెట్టి మేము ముందు రోజు అన్నీ రెడీ చేసుకొని పెట్టామన్నమాట. అవి వేసి ఆ తర్వాత వీళ్ళకి అన్నీ ఇచ్చి వాళ్ళకి దండం పెట్టుకొని వెళ్తారనమాట. అలా A to Z ప్రతి ఒక్కరికి ఇచ్చేసాక మళ్ళీ అందరికీ ఎట్ ఏ టైం కాళ్ళు ముందుకు అనుకోమని చెప్పి అందరికీ కాళ్ళకి దండం పెట్టుకొని మళ్ళీ అందరికీ హారతిచ్చి అగరత్తులు చూపించి అప్పుడు ఒకళ్ళకి పూజ అయినట్టు, అంటే ఒక సెట్ 8 మంది కూర్చుంటే 8 మంది, 9 మంది కూర్చుంటే 9 మంది, ఇదన్నమాట తాళిబొట్టు మేము చేసింది. సో ఈ ముత్యం ఒకవైపు పగడం ఒకవైపు వేసాము. సో ఇది రిఫరెన్స్ కోసం ఒక పిక్చర్ అయితే పెట్టాను, ఒక స్టూల్ మీద పెట్టి రిఫరెన్స్ కోసం ఒక పిక్చర్ అయితే పెట్టాను. అలా ఆల్మోస్ట్ ఫస్ట్ అష్టలక్ష్ములు, నవదుర్గలు, త్రిమాతలు, బాలా త్రిపుర సుందరి, లక్ష్మీనారాయణులకి అయిపోయాక then 108 సుహాసినులు. 108 సుహాసినులు కూడా అందరికీ ఒకసారే కూర్చోబెట్టి ఇవ్వలేదు. ఈ మధ్యన అందరికీ ఎట్ ఏ టైం కూర్చోబెట్టి చేసేస్తున్నారని చెప్పారు. కానీ మేము అలా కూర్చోబెట్టమన్న అత్తయ్య గారు అన్నారు, లేదు శాస్త్రం ప్రకారం 9 మెంబర్స్ని కూర్చోపెడతారు, 9 మెంబర్స్కి ఎట్ ఏ టైం ఇస్తానని చెప్పారనమాట. సో 9 మెంబర్స్ 9 మెంబర్స్ ఇవందరూ అయిపోయాక మళ్ళీ కూడా సెట్ ఆఫ్ 9 మెంబర్స్ 9 మెంబర్స్తోనే కూర్చోబెట్టి A to Z ప్రతి ఒక్కరికి చేశారనమాట. అసలు చాలా సూపర్ అనిపించింది. మేమైతే అంత అంత ఓపికగా చేయలేమేమో అనిపించింది. అన్నిసార్లు ఒంగొని వాళ్ళకి హారతిచ్చి అగరత్తులు చూపించి అసలు చాలా హడావిడి అయిపోయే వాళ్ళం. కానీ అదే స్పీడ్లో అదే నిదానంగా చేశారు. 108 మెంబర్స్, I mean అనుకున్న 108 కాకుండా వీళ్ళందరూ కూడా కరెక్ట్గా వచ్చారు. ఇంకా ఎక్స్ట్రా మెంబర్స్ కూడా వచ్చారు. ఎక్స్ట్రా మెంబర్స్ కూడా అక్కడక్కడ ఉన్న వాళ్ళకి తర్వాత అయిపోయాక వాళ్ళకి కూడా ఇచ్చారు. సో యాక్చువల్గా చెప్పాలంటే పంతులు గారు కూడా చాలా హెల్ప్ చేశారు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ A to Z help చేశారు ఇది జరగడానికి. Because this is not a small thing. ఎందుకంటే ఫస్ట్ పూజ చేసుకోవాలి, పూజ ఒక 1 అవర్ పట్టేస్తుంది. ఆ పూజ అయిపోగానే ఇది స్టార్ట్ చేయాలి. ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మాట్లాడకూడదు ఫస్ట్, అది మెయిన్. ఎందుకంటే ఆవిడ చెప్పేది మాకు అర్థం అవ్వాలి. నెక్స్ట్ తర్వాత ఏదో మాకు కూడా తెలీదు. సో వాళ్ళు మాకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పి తర్వాత ఇవన్నీ వన్ బై వన్ అందించి మేము అస్సలు మేమైతే ఫస్ట్ 10 మెంబర్స్ 9 మెంబర్స్ అప్పుడు కొంచెం భయపడ్డాము, అమ్మో ఎలా అవుతుంది ఏంటి అని. బట్ అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చి చాలా నిదానంగా అయితే చేసేసుకున్నారు.
యాక్చువల్గా suhasini
నోముకి ఏంటంటే వీళ్ళు అదే మేము చీర పెట్టాము కదా, ఆ చీర పెట్టగానే వాళ్ళు కట్టుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు అలాగ ఎవరు కట్టుకోవట్లేదు, జస్ట్ అలా మీదేసుకుంటున్నారు. మేమేం చేసామంటే ఒక అష్టలక్ష్ములు నవదుర్గలు అయిపోగానే మేమేం చేసాము, చెప్పాము అందరూ చీరలు కట్టుకోండి అని. కానీ అందరూ అన్నారు ఈ రోజుల్లో ఎవరు కట్టుకుంటున్నారు, జస్ట్ మీదేసుకుంటున్నారు, కట్టుకోవడానికి టైం పడుతుంది అది ఇది అని అన్నారు. సరేలే అనుకున్నాము, కానీ మధ్య మధ్యలో కూడా చెప్తూ ఉన్నాము కట్టుకోండి కట్టుకోండి అని. బట్ యాజ్ ఎ సర్ప్రైజ్, మీరు ఇలా అబ్జర్వ్ చేయండి చీరలు, as a surprise. But the end ఏంటంటే A to Z ప్రతి ఒక్కళ్ళు కట్టుకున్నారనమాట. సో అసలు మేమైతే ఫుల్ షాక్ అయ్యాము. అలా చూస్తానికి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా వేరే చీరలు పెట్టారనమాట. సో వాళ్ళు కూడా ఆ చీరలు కట్టుకున్నారు. సో ఈ నల్ల పూసలు వాటితో నల్ల పూసలు, తాలిబొట్టు, ముత్యం పగడంతో పాటు 2 మెట్టలు కూడా ఇస్తారు అవి. సో ఇవన్నీ ఇట్లా అయిపోగానే వాళ్ళైతే ప్యాక్ చేసేసుకుంటారు. ప్యాక్ చేసుకోకముందు ఏంటంటే చెప్పాను కదా, మళ్ళీ ఇలా పెట్టి వాళ్ళకి హారతిచ్చి అగరత్తులు చూపించి, ఆ అగరత్తులు చూపించి అయిపోయాక అగరత్తులు పక్కన పెట్టేశాక then వాళ్ళ పని అయిపోయినట్టు. వాళ్ళు అయిపోయినా కూడా ఎవ్వరూ వెళ్ళరు, ఎందుకంటే వీళ్ళందరిది 108 మెంబర్స్, అష్టదుర్గలు, అష్టలక్ష్ములు, నవదుర్గలు వీళ్ళందరూ సెట్ అయిపోయాక 108 మెంబర్స్ కూడా అయిపోయాక లాస్ట్లో అందరికీ భోజనం పెడతారనమాట. అందరికీ అట్ ఏ టైం భోజనాలు పెడతారు. సో అందులో అత్తయ్య గారు ఏదో వడ్డిస్తారనమాట, నెయ్యో ఏదో. అది వడ్డించాకనే అందరు తినడం స్టార్ట్ చేయాలి. సో అసలు అందరూ అయిపోయే వరకు ఎవ్వరూ కదలలేదు, నమ్మరు అసలు మీరు. నేనైతే షాక్ అయ్యాను. అత్తయ్య గారు యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచో చేసుకుందాం అనుకుంటున్నారు, కోటి లలిత కంప్లీట్ చేసినందుకు. ఇంకా ఆ పూజతో పాటు ఈ పూజ కూడా అయిపోతే ఎలాగూ ఇంతమంది వస్తారని తెలిసినప్పుడు ఇది కూడా చేసుకుంటే అయిపోతుంది కదా అని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. బట్ ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. అసలు నేనే షాక్ అయ్యాను, ఎంత పెద్దోళ్ళు కూడా అలానే కూర్చొని ఉన్నారు, ఎవ్వరూ కదలలేదు. అలా ఇచ్చిన కొబ్బరి నీళ్ళు, టీ, అలా స్నాక్స్ అలాగా, అంటే కొబ్బరి నీళ్ళు, టీ అంతే, అవి తాగి అలానే ఉన్నారు. 2 అయింది ఆల్మోస్ట్, 2 3 అయింది. అందరివి అయిపోయి అత్తయ్య గారి పూజ కూడా అయిపోయి, ప్రీ పూజ అంటే ఈ నోముకి స్టార్టింగ్లో పూజ అండ్ పోస్ట్ పూజ అంటే ఆఫ్టర్ ఇది అందరికీ వాయనం ఇచ్చేసాక కూడా అయిపోయినట్టు పూజ ఉంటుంది కదా, అది కూడా చేసుకొని అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ 2 అయింది. అక్కడ నేను కనిపిస్తున్నాను, బాగున్నాను, నేను ట్రెడిషనల్గా రెడీ అయ్యాను అనమాట. సో ఎప్పుడో ఒకసారే కదా మనం ఊర్లో ఉండి అవన్నీ రెడీ అయ్యేది అన్నట్టు నేను కొంచెం ట్రెడిషనల్గా రెడీ అయ్యాను. సో మంచి పెద్ద పూలు కూడా పెట్టుకున్నాను నేను. సో అలా అది మా అమ్మగారు అనమాట ఆవిడ. నెక్స్ట్ పక్కన మా మమ్మీ. సో అలా అసలు అలసటే రాలేదు. ఎంత చేసినా ఆ రోజైతే నిజంగా అస్సలు అలసిపోలేదు. ఆ పూజ అయిపోయిన రోజు నైటే మేము హైదరాబాద్ వచ్చేసాం, నేను తన్వి. Because తన్వికి స్కూల్ ఉంది, ఎగ్జామ్స్ అని చెప్పి. అస్సలు అంటే అస్సలు అలసిపోలేదు. నాకు అప్పుడు అనిపించింది నిజంగా అనుకుంటే అమ్మవారు అనుకుంటే ఏదైనా చేస్తారేమో అని చెప్పి అస్సలు అలసిపోలేదు. తన్వి కూడా ఆల్మోస్ట్ తన్విది అయిపోగానే ఆ పక్కనే కూర్చొని అలానే ఉంది, ఏం అల్లరి చేయలేదు, గోల్ చేయలేదు, నాకు అది కావాలి ఇది కావాలని రాలేదు, కనీసం మా దరిదాపుల్లో కూడా రాలేదు, అలానే ఆడుకుంది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పంతులు గారు అసలు సూపర్ అంటే సూపర్. ఇలా ప్రతి ఒక్కరికి కావాల్సినవి ఆయన అందించి, నెక్స్ట్ ప్రతి ఒక్కరికి చదివే నామాలు చదివి, నలుగురు వచ్చారు. సో చదివే నామాలు చదివి అబ్బా అసలు ఎంత బాగా కోఆపరేట్ చేశారో పంతులు గారు కూడా. నెక్స్ట్ మీరు వెనకాల చూస్తే జనము తులసి మొక్కలు 108 పూజ చేసుకున్నారు కదా, అవి వాయినాలు తీసుకోవడానికి కంగారు పడిపోతున్నారనమాట. అత్తయ్య గారు వాళ్ళ అక్క ఏంటంటే ఇక్కడ కదా, ఆవిడ పాపం అంతమందిని చూసి అసలు అంతమంది ఒకటేసారి మీద పడిపోయేసరికి ఆవిడ కూడా టెన్షన్ పడ్డారనమాట. సో స్లోగా వెళ్ళమని చెప్పాము, ఎందుకంటే అందరికీ రావాలి కదా, అందరికీ తులసి మొక్కలు ఇవ్వాలి వస్తాయి అని చెప్పి స్లోగా వెళ్ళమని చెప్పాము. సో ఇక్కడ అత్తయ్య గారు మాట్లాడకూడదు, ఏదో సైగ్ చేస్తున్నారు, ఏం అర్థం కావట్లేదు. బట్ ఎలాగో అలాగైతే మేనేజ్ చేసాము. ఇది చూసారా, ఇంకా నవదుర్గలు అష్టలక్ష్ములు నవదుర్గల దగ్గరే ఉన్నాము. అసలు అమ్మో, అసలు స్టార్టింగ్లో అయితే మాకు చాలా టైం పట్టేసింది. ఎందుకంటే తర్వాత ఏది ఇవ్వాలి, తర్వాత ఏది ఇవ్వాలి, తర్వాత ఫస్ట్ పూలదండ ఇవ్వాలి, ఆ తర్వాత వాయనం ఇచ్చే ప్లేట్స్ ఇవ్వాలి, ఆ తర్వాత నెక్స్ట్ తాళిబొట్టు ఓపెన్ చేసి ఇవ్వాలి, ఆ తర్వాత అగరత్తులు ఇవ్వాలి, ఆ తర్వాత హారతి ఇవ్వాలి. ఇవన్నీ లైన్గా ఇవ్వాలి. కొంచెం అటు ఇటు అయినా I mean ఈ హడావిడిలో కొంచెం ఒకటి ముందు ఒకటి వెనకాల ఇస్తాం కదా, అలా ఇవ్వకూడదు. సో మళ్ళీ అదొక కంగారు హడావిడి. అసలు మేము హడావిడి పడ్డాం కానీ అత్తయ్య గారు ఊ ఊ అనే సైగ చేసి మాకు చెప్పారనమాట, చాలా నీట్గా చెప్పారు. సో ఒకరికొకరు అలా హెల్ప్ చేసుకొని చాలా సపోర్టెడ్గా చేశారు అందరూ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అది అందరు అందించరు అని అన్నారు, ఏమో ఇంట్లో వాళ్ళే అందించాలన్నట్టు చెప్పారు, అది కూడా నాకు క్లారిటీగా తెలీదు. సో అలా తీసుకున్న వాళ్ళు మాత్రం కొంచెం రిలాక్స్డ్గా కూర్చున్నారు. తీసుకోవాల్సిన మేమేం చేసామంటే ఫస్ట్ ఇప్పుడు 9 మెంబర్స్ కూర్చున్నారనుకో, ఫస్ట్ 9 మెంబర్స్ కూర్చుంటారు, తర్వాత నెంబర్స్ పిలిచాము. ఇప్పుడు నవదుర్గలు అష్టలక్ష్మిలు అయిపోయాక ఫస్ట్ 9 మెంబర్స్ని కూర్చోబెట్టాము, నెంబర్ 1 to 9. ఆ తర్వాత నెక్స్ట్ 9 మెంబర్స్ని రెడీ అవ్వమని చెప్పాము. సో అలా ఆర్డర్లో కూర్చోబెట్టాం. వీళ్ళు త్రిమాతలు అనమాట ముగ్గురు. సో వీళ్ళ ముగ్గురికి ఇచ్చేసాక ఫస్ట్ 9 మెంబర్స్ని రెడీ అంటే ముందే చెప్పాము, నెక్స్ట్ 1 to 9 members పిలుస్తాము, వాళ్ళు రెడీగా ఉండండి అని చెప్పి. సో వాళ్ళు రెడీగా ఉన్నారనమాట first 9 members. So first 9 మెంబర్స్కి ఇచ్చేటప్పుడు సెకండ్ సెట్ అంటే 9 to 18, 9 to 18 సెట్ని రెడీగా ఉండమని చెప్పాము. ఆ తర్వాత థర్డ్ సెట్ అలా ఇచ్చిన వాళ్ళు ఇచ్చినట్టు రెడీగా ఉండమని చెప్పాము. నెక్స్ట్ శారీస్ కూడా చెప్తూ ఉన్నాము, కట్టుకోండి కట్టుకోండి అని మధ్య మధ్యలో ఒకసారి ఒక 20 మెంబర్స్ అయిపోయాక ఒకసారి అలా మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు చెప్పాము. 2-3 సార్లు చెప్పాక సో అసలు షాకింగ్గా ప్రతి ఒక్కళ్ళు కట్టుకున్నారు, ప్రతి ఒక్కళ్ళకి ఆ బ్లౌజ్ మ్యాచ్ అయింది. స్టిల్ ఊర్లో అడుగుతున్నారంట శారీస్ అండ్ బ్లౌజెస్ చాలా బాగున్నాయి, చాలా బాగా మ్యాచ్ అయ్యాయి అందరి వాటికి అని చెప్పి. అసలు మేమైతే ఫుల్ ఖుషి అయిపోయాము ఆ మాటకి. అసలు we are very happy for that. అంతకంటే మనకేం కావాలండి, బాగా జరిగింది బాగా చేశారు అని చెప్పుకుంటారు అంతే కదా, because పూజ కదా ఇది. సో అందరూ సాటిస్ఫై అవ్వాలి, అందరూ హ్యాపీగా వెళ్ళాలి అంతే ఎండ్ ఆఫ్ the day ఏంటంటే. సో అలా వీళ్ళ ముగ్గురు కూడా అయిపోయాక 9 9 9 9 9 9 స్టార్ట్ చేసాము. చాలా టైం తీసుకుంది అసలు చెప్పాలంటే, ఇంత పెద్ద వీడియో పెట్టలేను కాబట్టి నేను ఫస్ట్ అష్టలక్ష్ములు, నవదుర్గలు, త్రిమాతలు ఫస్ట్ ఇలా రాసుకున్న మెంబర్స్ వరకు పెట్టాను. మా చిన్నత్తయ్య గారు అనమాట. సో రాసుకున్న మెంబర్స్ వరకు పెట్టేసి మిగతా వాళ్ళందరూ జస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్గా జస్ట్ అలా పెట్టాను. నా తలలో మీకు రాగిడి కనిపిస్తుందా? భలే ఇష్టం మాకు అది, ఎప్పుడుదో చిన్నప్పుడుదే మా మమ్మీది, బాగుంది కదా. సో ఎప్పుడు ఇప్పుడు పెట్టుకున్నా మమ్మీ ఫుల్ ఖుషి అయిపోయింది చూసనమాట. నేను జడేసుకొని అలా పువ్వులు పెట్టుకుని రాగిడి పెట్టుకుంటే ఎంత బాగుందన్నావు కదా, అదేదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా అలాంటిదనమాట. సో అయిపోయాక నెక్స్ట్ 9 మెంబర్స్ కోసం వెయిటింగ్ అనమాట. ఈలోపు అక్కడ తులసి ఆ మొక్కల నోము కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. యాక్చువల్గా ఒక 2-3 నోములు కలిపే చేసుకున్నారు. ఒకటేమో కృష్ణుడు బొమ్మ ఇచ్చారు, ఒకటేమో తులసి మొక్క ఇచ్చారు, ఇంకొకటేమో పసుపు అదే గౌరమ్మ ఇచ్చారనమాట. అదన్నీ కలిపి నోము అనమాట. సో యాక్చువల్గా మేము తీసుకున్న శారీస్ ప్రతి ఒక్కళ్ళకి మ్యాచ్ అయ్యింది, ప్రతి ఒక్కళ్ళ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యింది. ఈ కలర్ అయితే మ్యాచ్ అవుతుంది, ఈ కలర్ అయితే మ్యాచ్ అవ్వదు అని అనుకుంటాం కదా నార్మల్గా మనం ఇంతమందిలో. బట్ ఎవ్వరూ దీనికి ఇది మ్యాచ్ అయింది, దీనికి అది మ్యాచ్ అవ్వలేదు అని లేకుండా ప్రతి ఒక్కళ్ళు దాని మీద కట్టుకున్నారనమాట. అబ్బా అసలు ఎంత బాగుందో, కన్నుల పండగలాగా అనిపించింది. మేమైతే కెమెరామ్యాన్ ఎందుకు పెట్టుకోలేదా అని ఫీల్ అయ్యాము. అక్కడ పూజ అయిపోయింది, వీళ్ళనైతే భోజనాలకు కూర్చోబెట్టాము. చూడండి A to Z ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ అదే టైప్లో శారీస్ తీసుకున్నాము. ప్రతి ఒక్కళ్ళు కట్టుకున్నారు. చూసారు కదా ఫంక్షన్ హాల్ ఎంత నిండుగా ఉందో. ఇక్కడ అత్తయ్య గారేమో పూజ అయిపోయాక చిన్న పూజ ఉంటుంది కదా, ఆ పూజ కంప్లీట్ చేసుకుంటున్నారు. అయిపోయాక మేమైతే ఆశీర్వాదం తీసుకున్నాం. మా ఫ్యామిలీ మొత్తం ఒక 2-3 ఫొటోస్ అయితే దిగి ఆ తర్వాత ఇంకా వాళ్ళకి భోజనాలకైతే స్టార్ట్ చేసేసారు. అత్తయ్య గారు ఫస్ట్ నెయ్యి ఏదో వడ్డిస్తారంట. నెయ్యి వడ్డించాక ఆ తర్వాత మిగతావన్నీ వడ్డించాక వాళ్ళైతే భోజనం స్టార్ట్ చేస్తారు. సో అత్తయ్య గారు నెయ్యి వడ్డించేసాక భోజనాలు స్టార్ట్ చేసేసారు అందరూ. కానీ ఎంత కన్నుల పండగలా ఉంది కదా, ఒక పెద్ద ఫంక్షన్ లాగా ఉంది కదా. We are very happy, ఎందుకంటే అత్తయ్య గారు హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగా జరిగింది అని చెప్పి. సో దానికి మేమైతే చాలా హ్యాపీ. సో ఇగో అందరూ వడ్డించే పనిలో ఉన్నారు. నేను కూడా వెళ్ళి కాసేపు అలా అలా వడ్డించాను వీడియో తీసి. చూడండి, అందరిని అబ్జర్వ్ చేయండి. శారీస్ ఆల్మోస్ట్ అనకూడదు, ఆల్మోస్ట్ అని అనను, ఎందుకంటే 100% కట్టేసుకున్నారు. తీసుకోని వాళ్ళు, I mean నోము తీసుకోకుండా చూడ్డానికి వచ్చిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు అందరూ కట్టుకున్నారు. అసలు నేనే షాక్, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం రావడం ఇలాంటి పూజకి. అసలు చాలా హ్యాపీ అనమాట. చాలా బాగా జరిగింది. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత స్మూత్గా, ఇంత సాఫ్ట్గా. అసలు నేనైతే ఇంత లేట్ అవుతుంది, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఏమన్నా అంటారేమో అనుకున్న ముసలోళ్ళతో సహా ప్రతి ఒక్కళ్ళు 2:30, 3 వరకు ఉన్నారు. Without breakfast, without tiffin, with flowers, దండలు, గోరింతాకు, ఎవ్రీథింగ్ విత్ ఫాస్టింగ్ వచ్చారు. చాలా బాగా అనిపించింది. ఇంతమందిని చూస్తే నిజంగా ఒక ఫంక్షన్ చేసినంత ఫీలింగ్ వచ్చింది, అంత హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మవారి దయ వల్ల అంత హ్యాపీగా జరిగిందనమాట. ఆ అమ్మవారి దయ వల్ల చూసే వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇగో ఇలా భోజనాలకు వచ్చి, యాక్చువల్గా మేము ఫోటోగ్రాఫర్ని పెట్టుకోలేదు కాబట్టి నేనే ఇలా వచ్చిన వాళ్ళందరినీ ఇలా, I mean ఎవరు వచ్చారు రేపు అన్న రోజు అట్లీస్ట్ అలా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి తీస్తున్నాను. యాక్చువల్గా తినేటప్పుడు తీయకూడదు అంటారు, బట్ స్టిల్ వాళ్ళు తినేసాక ఎవరి కాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇంతమందిని ఒక సింగిల్ ఫ్రేమ్లో తీయలేము కాబట్టి నేనైతే జస్ట్ అలా కవర్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. దానికైతే ఏమనుకోకండి తింటున్నప్పుడు తీస్తున్నానని. సో ఇలా వచ్చిన వాళ్ళందరినీ ఆల్మోస్ట్ అయితే కవర్ చేశాను. కొంతమంది అప్పటికి భోజనం చేసేసి వెళ్ళిపోయారు, వాళ్ళనైతే నేను కవర్ చేయలేకపోయాను. మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, అలా అని చిన్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ వాళ్ళు అంతసేపు ఉండడం, ఏం తినకుండా సూపర్ హ్యాపీ. I mean అంత నిష్టగా చేస్తారనమాట ఈ నోము. This is not a small నోము. ఇది చెయ్యాలంటే నిజంగానే రాసి పెట్టి ఉండాలి. I felt Because అంతా చేయలేము, అంతమందిని పోగు చేయాలి, అంతమందిని ఫస్ట్ వస్తారు రారు అని కేటగరైజ్ చేసుకొని వీళ్ళని ఇందులో పెట్టాలి, వీళ్ళని ఇందులో పెట్టాలి, వీళ్ళని ఇంత బాగా చూసుకో, I mean ఇంత బాగా మేనేజ్ చేయడం అయితే it's not that easy job. అందరి హస్తాలతో జరిగిందనమాట, అంత బాగా జరిగింది. చూడండి, ఒక పండగలాగా అనిపించింది మాకు. అట్ ఏ టైం అందరు అలా కూర్చొని తింటూ, అది కూడా ఆ శారీస్ కట్టుకుని, really I mean God gifted అన్నట్టు అనిపించింది అనమాట. ఇలా పూజ అయిపోయాక అత్తయ్య గారు ఏంటంటే ఇలా కదుపుతారు కదా, అలా కదిపేశారు. సో కదపడం కూడా అయిపోయాక it's all done అనమాట. ఇక్కడ పంతులు గారికి హ్యాట్స్ ఆఫ్ అండ్ thanks చెప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను మమ్మీ ఒక ఫోటో అయితే దిగాము. అంతలా రెడీ అయ్యాక ఒక ఫోటో దిగాలి కదా. That's it and take care.
మొత్తం కవర్ చేయలేను కాబట్టి బేసిక్గా ఇంపార్టెంట్ థింగ్స్ ఏమేమి చేస్తారు, ఎలా చేస్తారు అన్నది అయితే కవర్ చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్
సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్.